హాయ్ అండి, ఈరోజు తలకాయ కూర చేస్తున్నాను. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత తలకాయ కూర అండి ఇది.
లేవా?
మెత్తందంతా పసుపు, ఉప్పు, కారము, ధనియాల పొడి వేసి ఉడకబెట్టినారండి. మూడు విజిల్ వచ్చింది. దానికి కావాల్సిన టమోటా, ఆనియన్, మిరియాల పొడి, జీలకర్ర, ఆవాలు, గరం మసాలా, జీలకర్ర పొడి, అల్లం, వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, లాస్ట్న కొత్తిమీర వేస్తానండి. ఇప్పుడు చేసే ప్రాసెస్ అండి. ఆయిల్ కాగుతుంది. ఇప్పుడు ఆవాలు వేసినారండి.
ఆవాలు ఎప్పుడైనా చిటపట్టలాడాలి.
ఆవాలు బాగా కాలాలండి. ఇప్పుడు జీలకర్ర, కరివేపాకు,
మళ్ళీ
ఆనియన్స్ దూరంగా ఉండి వేసుకోవాలి, మీద పడుతుంది. ఇది బాగా గోల్డ్ కలర్ వచ్చేట్టుగా వేయించుకోవాలి. ఆనియన్ ఎగుతూ ఉంటేనే స్మెల్ చూడు ఏమొస్తుంది. ఆల్రెడీ ఉప్పు వేసినారు, చూసి వేసుకోవాలి. మీరు తెలంగాణలో ఇదే మరి చేస్తారా?
అవును,
మా అమ్మ అయితే అన్నీ రుబ్బేసి అల్లము పేస్టు, తెల్లగడ్డ, గరం మసాలాలు అన్నీ మా చేత రుబ్బి చేపిస్తాను. ఆ టేస్టే వేరు.
మా అమ్మ చేస్తా అనింది, ఇంకా ఆమె చెడగొడుతుందేమో అని నేను తెచ్చేసిన.
మా అమ్మమ్మ బాగా చేస్తుంది. అదే మీ అమ్మమ్మ.
కొద్దిగా ఇందులో పసుపు వేద్దాం.
ఆల్రెడీ దీంట్లో వేస్తున్నారు ఉడకపెట్టిన దాంట్లో.
పర్లేదు, పసుపు మనం ప్రతి వంటలో పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే
ఆరోగ్యానికి మంచిది పసుపు.
హెల్త్కి మంచిది.
ఆనియన్ భలే సన్నగా కోసినారండి. టమోటా వేస్తున్నారండి.
ప్రతి ఇంట్లో ఒక కరివేపాకు చెట్టు ఉండాలి.
ఉండాలి కదా మనకు.
నేను చూసే వాళ్ళు చెప్తున్నా, మేము ఎప్పుడూ ఫ్రెష్గా తెంపి వేసుకుంటాం.
ఒకప్పుడు గోంగూర, కరివేపాకు, కొత్తిమీర అన్నీ ఫ్రెష్గానే కదా పండించుకుంటామండి. ఇప్పుడు కాంపౌండ్ కొట్టేసినారు, కొద్దిగా వాస్తు సరిలేదని. టమోటాలు బాగా ఉడికిపోవాలండి, ఉడికిన దాకా వేయించుకోవాలి. ఒక స్పూను అల్లం, ఒక స్పూన్ వెల్లుల్లి పేస్టు, ఈ రెండు వేసి పచ్చివాసన పోయిందాకా బాగా వేయించుకోవాలి. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది మీకు వంటల్లో.
మనం అల్లం ఎప్పుడు అల్లం పేస్ట్ ఎప్పుడైనా ఆనియన్స్లో వేస్తే బాగొస్తుంది. కాకపోతే కొద్దిగా మర్చిపోయినా అయినా ఏం పర్లేదు, మంచిగా ఫ్రై చేసుకోండి.
ఇది ముద్దగా చేస్తారా, కొంచెము గ్రేవీగా చేస్తారా?
కొద్దిగా గ్రేవీగానే చేస్తాం.
తలకాయ కూర ముద్దగా ఉంటేనే బాగుంటుంది.
దీని తర్వాత నా నా తెలివితేటలకి కారణం మీకు తెలియదు కదా, దీని తర్వాత చెప్తా.
బ్రెయిన్.
నీకు ఎందుకు
ఇప్పుడు మసాలా అంతా వేగిపోయిందండి. ఇప్పుడు తలకాయ వేస్తున్నారండి. ఇది ఆల్రెడీ ఉడకపెట్టేసి ఉన్నారు. కలర్ఫుల్గా ఉంది. హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడరు, హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడరు, వన్ స్పూన్ మిరియాల పొడి వేసుకో. వన్ స్పూన్ మిరియాల పొడి, ఇంకొద్దిగా ఇయ్యి. గరం మసాలా స్పూన్ గరం మసాలా. ఇది ఇంట్లో చేసిన పౌడర్ అండి. అన్నీ ఇంట్లోటియేనండి, బయట కొనం మేము. బాగా కలబెట్టాలండి. ఒకసారి ఉప్పు కారం ఒకసారి చూసుకొని మళ్ళీ వేసుకోవాలి. చూడు ఉప్పు కారం
ఉప్పు తక్కువైంది.
కొద్దిగా ఉప్పు చూసి వేసుకో, మళ్ళీ ఉప్పు ఎక్కువ అవుతుంది.
ఇది ఒక ఐదు నిమిషాలు ఉడకాలండి. చిక్కబడినాక దింపేవాలి మళ్ళీ. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నారండి. కొత్తిమీర వేసి కొద్దిసేపు పక్కన ఉడకపెట్టేస్తాం. ఈ పక్క బ్రైన్ చేస్తుంది.